సార్ చెప్పండి, తెలుగుదేశం వాళ్ళు అయి ఉండొచ్చు, Janasena వాళ్ళు అయి ఉండొచ్చు, ఇంకా రాబోయే 3 నెలల్లో మా ప్రభుత్వం వస్తుందని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది 2024 ఎన్నికల ప్రకారం?
2024లో డెఫినెట్గా మన ప్రియతమ వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రి అవడం ఖాయం.
ఇటు చూడండి,
ఎట్టి పరిస్థితుల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా పరిపాలన విధానంలో డిఫరెంట్ విధానాన్ని మన రాష్ట్రంలో అవలంబిస్తున్నారు. అంతేకాకుండా ప్రజలకి ఏదైతే అవసరం ఉంటుందో ఆ అవసరాన్ని తీరుస్తూ ముందుకు వెళ్తున్నటువంటి మహామేధావి మన జగన్మోహన్ రెడ్డి గారు. సో డెఫినెట్గా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు అన్న వెనకాలే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 2024లో డెఫినెట్గా మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ఎట్టి పరిస్థితులు దీనికి ఎవరు ఎంతమంది కలిసినా, ఎన్ని పార్టీలు కలిసినా, ఎంతమంది వ్యక్తులు కలిసినా సరే ఎట్టి పరిస్థితుల్లో మా అన్నగారికి ఉన్నటువంటి సైన్యాన్ని తట్టుకునే శక్తి వాళ్ళకి లేదని చెప్పేసి కూడా ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తున్నాను. డెఫినెట్గా ఈ 2024లో భారీ మెజారిటీతో అన్నగారు గెలుస్తారు. 175 డెఫినెట్గా అచీవ్ అవుతారని చెప్పేసి అయితే మాకైతే పూర్తి నమ్మకం ఉంది. అచీవ్ చేస్తామని కూడా మాలాంటి కార్యకర్తలు, మాలాంటి అభిమానులు కొన్ని కోట్లాది మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అన్న కోసం పనిచేసే వాళ్ళు డెఫినెట్గా సాధిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
టికెట్ల కేటాయింపులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందడుగేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సీట్లు కూడా అభ్యర్థులు కూడా మార్చడం జరిగింది. మీరు 11 కాదు 150 స్థానాలు మార్చినప్పటికీ గెలుపు మాదే, నువ్వేం చేసావని గెలుస్తావని చెప్పేసి Chandrababu Naidu గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ఏం చేసినా ఇప్పుడు పార్టీలో సంస్థాగత నిర్మాణంలో బట్టి పనితీరుని బట్టి అన్నగారు గెలిచే క్యాండిడేట్లకు ఖచ్చితంగా టికెట్ అనౌన్స్మెంట్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తారు. గెలిచే వ్యక్తులకి అన్నగారు అలర్ట్ చేస్తారు. డెఫినెట్గా 2024లో జగనన్న గారు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మంచిది. ఎందుకంటే మనకు కావాల్సింది 175 175 కావాలి. కాబట్టి అన్నగారి యొక్క నిర్ణయాలు పార్టీ విధానానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి మేమైతే ప్రధానంగా 100కు 100% నమ్ముతున్నాం.
మరి అరకు నియోజకవర్గంలో ఎలా ఉండబోతుందంటారు 2024లో?
అరకు నియోజకవర్గంలో ఎస్పెషల్లీ మా ఆదివాసి ప్రాంతంలో 5th schedule ప్రాంతంలో మరి రాజశేఖర రెడ్డి గారి అప్పటి నుంచి కూడా మంచి పరిపాలన విధానం అందించినటువంటి మేధావి రాజశేఖర రెడ్డి గారు, వాళ్ళ యొక్క తనయుడిగా మన జగనన్న గారు మరి ఇంకా ముందు చూపుతోటి అనేక సంక్షేమ పథకాలు, అనేక స్కీమ్స్ పెడుతూ ప్రజలకు మరింత చేరువయ్యి ప్రజల ఆరోగ్యం కోసం, ప్రజల యొక్క అవసరాలు తీర్చడం కోసం నిరంతరంగా శ్రమిస్తున్నటువంటి ఒక మహా సైనికుడు మన జగనన్న గారు. బోర్డర్స్లో సైనికులు ఎంత పగడ్బందీగా మన దేశానికి రక్షిస్తున్నారో ఆంధ్రప్రదేశ్లో ప్రజల కోసం జగనన్న గారు నిరంతరంగా శ్రమిస్తూ ఒక సైనికుడిలాగా పనిచేస్తున్నారు. అది మనం గమనించాలి. మీడియా మిత్రులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా గమనించవలసిన విషయం అని చెప్పేసి నేను గుర్తు చేస్తూ ఉన్నాను.
టికెట్ల కోసం గొడవ పడుతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు, కొట్టుకుంటున్నారు కూడా. ఈ టికెట్ల కోసమే వీళ్ళు ఇలా చేస్తుంటే రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రజల్ని ఏం పరిపాలిస్తారనేసి టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
ఎట్టి పరిస్థితుల్లో ఈ సీట్ల అలాట్మెంట్ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో భేదాభిప్రాయం లేదు. అందరూ సీనియర్ నాయకులు, జూనియర్ నాయకులు అందరూ సమైక్యంగా ముందుకు వెళ్తున్నారు. ఎట్టి పరిస్థితులు అది జరగదని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం.
మరి నిన్న చూసుకుంటే Chandrababu Naidu గారు Pawan Kalyan గారి ఇంటికి వెళ్ళి కలిశారు. అంటే నార్మల్ 28 సీట్లు ఎన్నో ఇస్తాననేసి చెప్పారు Pawan Kalyan గారికి. ఎలా ఉండబోతుంది 2024లో? Pawan Kalyan వల్ల ఏమైనా ఎఫెక్ట్ రావచ్చు అంటారా?
వాళ్ళు ఎన్ని సీట్లు, వాళ్ళు 2 పార్టీలు 3 పార్టీలు కలిసి ఎన్ని సీట్ల విషయంలో కేటాయించుకున్నా అల్టిమేట్లీ 2024లో జగనన్న గారు ఆధ్వర్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రపంచం సృష్టిస్తుంది. 2024లో కూడా అన్నగారు ముఖ్యమంత్రుల సీట్లో కూర్చోబెట్టే బాధ్యత మా అందరి మీద, మనందరి మీద ఉంది. మీడియా మిత్రులుగా మీకుంది, సమాజంలో ఉన్నటువంటి అందరు రైతుల మీద, మేధావుల పట్ల అందరూ కూడా అన్నగారిని గెలిపించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఎందుకంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, ఎవరికి విడిచిపెట్టలే. మనం ఎన్నో ప్రభుత్వాలు చూసాం. నాది 45 సంవత్సరాలు ఇప్పుడు నా వయసు. ఈ 45 సంవత్సరాల్లో 5-6 గవర్నమెంట్ చూసాం. ఈ ఏ గవర్నమెంట్ చేయనటువంటి పనులు, సంక్షేమ పథకాలు కానివ్వండి, ఒక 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 విజన్ ఉన్నటువంటి నాయకుడు ఏ విధంగా ముందుకు చేస్తున్నాడో మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. ఆ విజన్ ఉన్న నాయకులలో మరి మన దేశం మొత్తంలోనే ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు మనకుండడం మన అందరు అదృష్టంగా భావించాలి మనం.
ఆ భేటీని చూసి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు, Pawan Kalyan చంద్రబాబు భేటీని చూసి అనేసి చెప్తున్నారు ప్రతిపక్షాల వాళ్ళు.
ఎప్పుడు కూడా చూడండి, బాగా బాగా అబ్జర్వ్ చేయండి మీరు, పులి పులిలాగే ఉంటుంది ఎప్పుడు కూడా, పులి పిల్లి అయిపోదు ఎప్పుడు కూడా.
దీంట్లో పులి ఎవరంటారు?
అర్థమైందా? పులి జగన్ అన్న గారు అందరికీ తెలిసిన విషయమే, jagan పులి. మరి పులి అంటే గాండించినప్పుడే భయపడుతుంటే పంజా విసిరితే ఏమైపోతుందో మీకు తెలుస్తుంది.
మరి ఎలా ఉండబోతుంది? 3 నెలలు ఉన్న ఎన్నికల సమయం ఎలా ఉండబోతుంది అంటారు?
ఆల్రెడీ పార్టీ సంస్థాగత నిర్మాణం జరిగిపోయింది. అన్నగారి కోసం పనిచేసే వాళ్ళు నిరంతరం పనిచేస్తున్నారు. 2000 ఎప్పుడు ఎలక్షన్ జరుగుతుంది అని చెప్పి చూస్తున్నారు. 2024లో భారీ ప్రభంజనం 175 175 సీట్లు గెలవడం ఖాయమని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం.
అంటే
నేను Pawan Kalyan 15 సీట్లు కూడా రాను అని అంటా ఉన్నారు కదా.
Pawan Kalyan గారి విషయం ఇంకా ఆయన సీటు ఆయన గెలిపించుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే మరి సినిమా యాక్టింగ్ వేరు, రాజకీయ జీవితం వేరు. రాజకీయ జీవితం అనేది ప్రజలతో మమేకమవుతూ ప్రజల యొక్క అవసరాలను గుర్తిస్తూ వాళ్ళకి నిరంతరంగా అండగా ఉంటూ నిరంతరం ప్రజా క్షేత్రంలో ఉండవలసినటువంటి అవసరం ఉంది రాజకీయ నాయకులకి. మరి అది మా ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు, నిరంతరంగా అది ఒక నిత్య కృత్యంగా చేస్తున్నారు. కానీ Pawan Kalyan అలా కాదు కదా, కొన్ని రోజులు షూటింగ్, కొన్ని రోజులు ప్రజల దగ్గర, కొన్ని రోజులు షూటింగ్, కొన్ని రోజులు ప్రజల దగ్గర. అది అట్లా సాధ్యం కాని పని కదా.
మీకు రాజకీయ అనుభవం లేదు, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని మంచిగా పరిపాలించగలరా?
రాజకీయ అనుభవం లేదని ఎవరు చెప్పారు? అనేక అసోసియేషన్స్ నడిపిన వ్యక్తిగా నేను వైఎస్ఆర్ టీచర్స్ ఫెడరేషన్లో స్టార్టింగ్లో 2011లోని ఒక కార్యకర్తగా జాయిన్ అయ్యి స్టేట్ రాష్ట్ర కోశాధికారిగా పనిచేశాను, స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేశాను, అలాగే అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడిగా చేశాను.
All India YSR team India జాతీయ కార్యదర్శిగా కూడా పనిచేస్తున్నాను. సో అన్ని అసోసియేషన్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తిగా నాకు ఎలా చేయాలి, ఎలా ఆర్గనైజ్ చేయాలనేది నాకు పూర్తిగా అవగాహన ఉంది. ఎట్టి పరిస్థితుల్లో no doubt at all organise చేసేటటువంటి విధానంలో 100కు 100% నేను అచీవ్ చేస్తాను.
KOda Simhadri గారు అరకు నియోజకవర్గంలో ఈసారి గెలవగలరంటారా? ప్రజలు ఆదరిస్తారంటారా మిమ్మల్ని?
100కు 100% నన్ను ఆదరిస్తారు. ఎందుకు తెలుసా మీకు? నేను అనేక ఉద్యమాలు చేసి వచ్చాను నా ప్రజల కోసం, అంటే ఆదివాసుల కోసం నిరంతరంగా పోరాటం చేస్తూ ఆదివాసుల హక్కుల చట్టాల కోసం జైలుకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి, నా మీద కేసు వేసిన సందర్భాలు ఉన్నాయి. అయినా భయపడలేదు. నా ప్రజలే ముఖ్యం, నా చట్టాలే ముఖ్యం, నా ప్రాంతమే ముఖ్యం. ఆ విధంగా నేను కృషి చేస్తున్న వ్యక్తిగా ఖచ్చితంగా జగనన్న గారి అడుగుజాడలో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, వెళుతూ ఉన్నాను. 2011 నుంచి పార్టీ పుట్టక ముందు నుంచే రాజశేఖర రెడ్డిగా ఫాలోవర్స్గా మా కుటుంబాలంతా కూడా మరి వెళ్తూ ఉన్నాం. కాబట్టి ఈసారి డెఫినెట్గా జగనన్న గారి అడుగుల్లో నేను కూడా ఒక అడుగు వేస్తూ ఆయన వెనకాల మరి ఉంటానని చెప్పేసి కూడా కరాఖండంగా నేను చెప్తూ భారీ స్థాయిలో మెజార్టీని గెలిపి చూపిస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అరకు నియోజకవర్గంలో ఈసారి ఎలా ఉండబోతుంది? అంటే టీడీపీ వాళ్ళు కూడా గట్టి పోటీ ఇస్తున్నాం అనేసి మాట్లాడుతున్నారు. అక్కడ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరగలదంటారా?
టీడీపీ ఏం లేదు,
అక్కడ టీడీపీ ఏం లేదండి, క్లియర్ చెప్తున్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డికి అభిమానించే మా ఆదివాసీ ప్రజలందరూ కూడా జగనన్న గారు వెనకాల ఉన్నారు. ఎట్టి పరిస్థితులు అక్కడ టీడీపీ ఎవరికి పెట్టినా సరే గెలుపు 100కు 100% మేము గెలిచి తీరుస్తాం, మెజారిటీ గెలుస్తాం.
ఓకే.
గెలవడం కాదు, మెజారిటీ 30-40 వేలు మెజారిటీతో మేము గెలిపి చూపిస్తామని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాను.
అంటే మీకు ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రజలకు సేవ చేయాలని వచ్చారా, లేదా రాజకీయం మీద ఇంట్రెస్ట్తో వచ్చారా?
జరుగుతున్న అన్యాయం చూసి.
అన్నగారి అభిమానిగా జగనన్న గారు ఒక మాట ఇచ్చారంటే మాట మీద కమిట్మెంట్గా ఉంటారు. వెనక ముందు అయినా సరే, చిన్న వెనక ముందు అయినా సరే జగనన్న గారు ఒక మాట ఇచ్చిన ఆ మాట మీద కమిట్మెంట్గా ఉంటారు. ఆ కమిట్మెంట్ అన్నగారిలో నాకు నచ్చాయి. అలాగే ఎంతటి బృహత్తరమైన క్లిష్టమైనటువంటి కార్యక్రమాలు కూడా సునాయాసంగా చేసేటటువంటి మేధావితనం అన్నగారిలో ఉన్నాయి. ముందు చూపింది. ఒక నాయకుడికి ముందు చూపు ఉంటేనే ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ ఆ ప్రాంతం కానీ బాగుపడతాయి. కాబట్టి జగనన్న గారికి ఒక విజన్ ఉంది, ఒక ఆలోచన విధానం ఉంది. ఒక తెలివైన ముఖ్యమంత్రుల్లో జగనన్న గారు ముందు మన భారతదేశంలో ముందస్తులో ఉన్నారు. ఎందుకు తెలుసా? ప్రపంచంలోనే మన యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో కూడా జగనన్న గారు పెట్టిన స్కీమ్స్ గురించి చర్చలు జరిగాయి. ఐక్యరాజ్య సమితిలో కూడా చర్చలు జరిగింది. అసలు నాడు నేడు పనుల్లో ఒక అద్భుతం అది. అలాగే విద్యార్థులకి ట్యాబ్స్ ఇవ్వడం అనేది ఒక టెక్నాలజీని అందించడం అనేది ఒక గొప్ప విషయం, ఆషామాష విషయం కాదు. ప్రపంచంలో పోటీతత్వం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో ఈ టెక్నాలజీ మనకు అవసరమై ఉన్నది. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి, మీకు చాలా చాలా చెప్పాలి.
సార్, కాన్ఫిడెన్స్ ఉండొచ్చు కానీ మరీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు అంటారా మరి?
ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, కాన్ఫిడెన్స్ ఉంది. ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పట్లేదు, కాన్ఫిడెంట్గా చెప్తున్నాము. అన్నగారు రెండోసారి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం.
మరి మీరు గెలవగలరా అక్కడ?
ఖచ్చితంగా 100కు 100% నేను గెలిచి చూపిస్తాను. అందరిని కోఆర్డినేషన్ చేసుకోగలను, అందరితో కలిసి తిరుగుతున్నాం, అందరిని దగ్గర చేసుకుంటున్నాం. అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తులుగా అందరినీ కలుపుకుంటూ విద్యార్థుల్ని, యువతని, ఉద్యోగస్తుల్ని, రైతుల్ని, రాజకీయ నాయకుల్ని కలిపి సమైక్యంగా ఉద్యమాలు నిరూపించినటువంటి అనుభవం నాకుంది. అలాగే మా నియోజకవర్గంలో 135 పంచాయతీలు ఉంది. 135 పంచాయతీల్లో 303 ఎలక్షన్ బూతులు ఉన్నాయి. 1939 గ్రామాలు ఉన్నాయి. 6 మండలాలు, 6 జడ్పీటీసీలు ఉంటారు. ఇవన్నీ నాకు పూర్తి అవగాహన ఉంది. ఎలక్షన్ ఎలా చేసుకోవాలన్నది మాది, ఎందుకంటే బేసికల్గా మా రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు మేము.
ఓకే.
ఎలక్షన్ చేసుకోవడం అంత కష్టం కాదు, సులువు.
2024లో ఒకవేళ ఓడినా గెలిచినా ఇంతే సభాముఖంగా మీడియా ముందు మాట్లాడగలరా?
ఖచ్చితంగా నిరంతరంగా ప్రజల మధ్య ఉండే వ్యక్తిగా ఓటమి అనేది ఉండదు, గెలిపే స్టెప్.
గెలిపే
ఎట్టి పరిస్థితుల్లో నేను ప్రతి కార్యక్రమం చేసిన ప్రతి కార్యక్రమం నేను గెలుస్తూ వస్తున్నాను. నేను మొదలుపెట్టిన ప్రతి ఉద్యమం ఒక ఉవ్వెత్తున ఎగిసిపడింది.
అంటే
కాబట్టి ఖచ్చితంగా మేము అచీవ్ అవుతాం.
గెలిచేదాకే బడుగు బలహీనత వర్గాలను వారు వాడుకుంటున్నారు. గెలిచిన తర్వాత వాళ్ళ మొహం చూడటానికి కూడా నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులకి మనసు రావట్లేదు అనేసి టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
లేదు లేదు, అలాగే ఉండదు.
మీరు కూడా అలానే చేయబోతున్నారా?
నిరంతరంగా అందరూ ప్రజల యొక్క సంక్షేమం కోసం నిరంతరంగా జగనన్న గారు పనిచేస్తున్నారు. అలాగే రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాల్ని మేము కొనసాగించడం కోసం ఎట్ the same time మా హక్కుల్ని మేము కాపాడుకుంటూ ప్రభుత్వాలతో ఒప్పిస్తూ మాకు మేముగా ప్రొటెక్షన్ చేసుకునేడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే నాకు 4 లక్షల జీతం వస్తుంది. ఆ జీతాన్ని కూడా నేను మానుకొని రాజకీయానికి వస్తున్నాను. రాజకీయానికి వస్తున్నానంటే అది స్వార్థం గురించి కాదు, ప్రజలకి సేవ చేయడం కోసం వస్తున్నాను.
అంటే మీకు నెలకు 4 లక్షలు వస్తాయని, రాజకీయంలో ఎంత వస్తాయని మీరు అనుకుంటున్నారు?
డబ్బు గురించి రావట్లేదు, డబ్బు ప్రాధాన్యత కాదు. సమాజంలో మనిషిగా పుట్టినందుకు, ఒక మనిషిగా పుట్టినందుకు ప్రజలకు సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పం నాలో ఉంది. ప్రజలకు నిరంతరంగా వారి యొక్క అవసరాలకి, వారి యొక్క ఆలోచన విధానాలకి అనుగుణంగా నేను పని చేయడానికి నేను వస్తున్నాను. నా సొంతం నిర్ణయాల గురించి రావట్లే.
మరి ఓకే సార్, మరి 2024లో మీరు ఎమ్మెల్యేగా గెలుస్తారని ఛాలెంజ్ చేయగలరా
ఖచ్చితంగా నేను ఛాలెంజ్ చేస్తాను, ఖచ్చితంగా నేను ఛాలెంజ్ చేస్తున్నాను.
అరకులో?
ఎందుకంటే డెఫినెట్గా నేను గెలుస్తాను. ఎందుకంటే నాకు అన్ని మా ఏజెన్సీ ప్రాంతాల్లో, అరకు నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాలని నేను కలుపుకుంటూ ముందుకు వెళ్తున్నాను నేను. సో నాకు అందరిని అభిమానిస్తాను, నాకెవరు శత్రువులు లేరు, నాకు అందరు మిత్రువులే. స్టూడెంట్స్ దగ్గర నా సపోర్ట్ ఉంది. మీకు ఇంకో విషయం చెప్పనా, అన్ని పార్టీల వరకు నాకు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ వ్యక్తిగతంగా వ్యక్తిగత సింహాద్రి మాస్టర్ గారు ఉంటే కొంతవరకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. వాళ్ళ అవసరాలు ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి, ప్రజల యొక్క హక్కులు కాపాడడానికి నేను ముందుకు వస్తున్నాను కాబట్టి డెఫినెట్గా నాకు ఆదరిస్తారు, 100కు 100% ఆదరిస్తారు.
ముందుగానే ఎమ్మెల్యేలు భయపడి ప్రశాంత్ కిషోర్ టీంతో సర్వేలు చేయించుకుంటున్నారు, వాళ్ళు గెలవరని వాళ్ళకే అర్థమైపోయింది అంటున్నారు. మీరు అలా చేయించారా?
ఒక విషయం చెప్తాను క్లియర్గా, ఎన్ని సర్వేలు పెట్టుకునివ్వండి, ఎన్ని సర్వేలు పెట్టనివ్వండి, ఇక్కడ వ్యక్తులు చాలా ఇంపార్టెంట్, వ్యక్తుల యొక్క విధానాలు ఇంపార్టెంట్. ఆ వ్యక్తుల యొక్క విధానాలని బట్టే ప్రజలు వాళ్ళ వెనకాల ఉంటారు. ఆ దాంట్లో భాగంగా నేను ఫస్ట్ పొజిషన్లో ఉన్నానని చెప్పేసి నాకైతే నమ్మకం ఉంది. ఎందుకంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేస్తే స్పందిస్తాను. నాకు ఒంటి గంటకు ఫోన్ చేసినా నేను నా బెడ్ పక్కనే నా ఫోన్ ఉంటుంది. ఒకవేళ మిస్సింగ్ కాల్ ఉంటే డెఫినెట్గా నేను చేస్తాను, రివర్స్ నేను చేస్తాను, అటువైపు చేసి ఏమైంది ఏంటని కనుక్కుంటాను. కాబట్టి నాకైతే భయం లేదు, నన్ను అందరు ఆదరిస్తున్నారు. డెఫినెట్గా ఒక మేధావిగా, విద్యావంతుడిగా డెఫినెట్గా నేను భారీగా మెజార్టీ గెలిచి చూపిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you sir. మరి మా కాల్ లిఫ్ట్ చేయరేంటి సార్?